దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాక్య ధ్యానము లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనం. దేవుడు చెప్పిన మాట ఏది కూడా నిరర్ధకము కానేరద అని అక్కడ దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు మనకి వాగ్దానం చేసిన ఏ వాగ్దానం కూడా తప్పిపోదు. కానీ మనం విశ్వాసం కలిగి ఉండాలి. దేవుణ్ణి మనం అచంచలమైన విశ్వాసం కలిగి ఆయన్ని వేడుకోవాలి. ఎందుకంటే దేవుడు కన్య గర్భవతి కుమారుని కనును అన్న మాట అది అక్షరాల నెరవేరింది. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయెల్ నేలబోవాడు నీలో నుండి వచ్చునని మీకా ప్రవచనం కానివ్వండి. ఇలాగ దేవుడు తన ప్రవక్తల ద్వారా ప్రవచించిన ప్రవచనాలన్నీ కూడా మోషేతో నీ వంటి పూర్ణ ప్రవర్తన నీ సహోదరుల నుండి నేను నీ కొరకు పుట్టిస్తానని దేవుడు మోషేతో నిబంధన చేశాడు, వాగ్దానం చేశాడు. అబ్రహాంతో నిన్ను బట్టి భూమి మీద ఉన్న వంశాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయని చెప్పాడు. ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా, దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా ఆయా కాలాల్లో ఖచ్చితంగా నెరవేరు తీరే. యేసుక్రీస్తు ప్రభువాని గూర్చి ప్రవక్తలు చెప్పిన ప్రతి ప్రవచనం అది అక్షరాల నెరవేరినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రతి మాట ఎందుకు నెరవేరదు? ఆయన అంటాడు కదా, నేనుండు స్థలంలో మీరు ఉండులాగా నేను మరలా వచ్చి మిమ్మల్ని నా రాజ్యానికి తీసుకువెళ్తానని చెప్పాడు. అంతేకాదు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవని చెప్పాడు. అంతేకాదు, తండ్రి నువ్వు నాకు ఇచ్చిన వారందరినీ నేను సంపూర్ణంగా వారిని రక్షించి తిని అని తండ్రి అయిన దేవునితో చేసిన నిబంధన, తాను పడిన నీరు లేని గోతులను నీ వారిని నేను విడిపించదనని జెకర్యా తొమ్మిదో అధ్యాయంలో రాయబడిన వాగ్దానం, ఇవన్నీ కూడా యేసు క్రీస్తు ద్వారా అవన్నీ నెరవేర్పు జరగడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు నీ జీవితంలో నేను స్వస్థపరుస్తానంటే ఖచ్చితంగా బాగు చేస్తాడు. నేను నిన్ను నీ పిల్లల్ని పోషిస్తానని చెప్తే ఖచ్చితంగా నిన్ను నీ పిల్లల్ని కూడా దేవుడు పోషిస్తాడు. మంచి వృద్ధిలోనికి నీ కుటుంబాన్ని లేకపోతే నీ బిడ్డల్ని తీసుకొస్తానని దేవుడు నీకు నిబంధన వాగ్దానం చేస్తే ఖచ్చితంగా అది దేవుడు నెరవేర్చడానికి సమర్థుడు. ఆయన అంటాడు కదా, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. ఆయన విశ్వాసం ఉంచిన వారిలో ఎవ్వరు ఎన్నడూ సిగ్గునందరు. ఆయన నమ్మిన వారిలో అనేక మంది ఆయన మాట మీద లక్ష్యముంచి ఆయన అడుగుజాడల్లో వారు నడుచుకున్నారు. షడ్రక్ మేషాకు అబేద్నెగో వారు కూడా మా దేవుడు మమ్మల్ని మిక్కిలి వేడిమగల అగ్నిగుండం నుంచి రక్షించగల సమర్థుడే. ఆయన ఒకవేళ రక్షించకపోయినను ఆయనే మాకు దేవుడని వారు గురి కలిగి విశ్వాసం కలిగి ఆయన వెంబడించారు. ఆయన వారిని విడిచిపెట్టలేదు. ఈరోజు నిన్ను కూడా ఆయన వెంబడిస్తున్నావు కాబట్టి నిన్ను కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను గొప్ప చేయడానికి ఆయన నీ చేయి పట్టుకున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆయన రాజ్యంలో వారసుడిగా చేస్తాడు. దేవుడు మనల్ని దీవించునుగాక.